చెప్పండి, అసలు ఇప్పుడు ఈ జరిగిన సంఘటన గురించి మీరు ఎలా?
మొన్న 17 నైట్లో జరిగిన సంఘటన గురించి చాలా బాధపడుతూ నవీన్ తల్లిదండ్రులకు చేతులెత్తి క్షమించమని వేడుకుంటున్నాను సార్. ఇది ఎవరి వల్ల జరిగింది, ఎట్లా జరిగింది అనేది కూడా ఇప్పటి వరకు వాస్తవాలు మాకు తెలియదు సార్. మా కొడుకు ఎంత మంచిగా పెంచినామంటే అంత మంచిగా డిగ్రీ వరకు చదివించిన 4 నెలలు అయితే జాబ్ వచ్చింది. మేము జాబ్ చేస్తాడని ఎంతో సంతోషపడ్డాం సార్. మా అమ్మాయి లవ్ అని చెప్పి వాడిని ఫస్ట్ ఇంటర్ నవీన్ నుంచి ఇంటర్ నుంచి ప్రేమించి ఈరోజు ఒక 2 నెలల ఏంటంటేనే వీడిని నేను లవ్ చేస్తానని చెప్పి మా కొడుకును వాడుకొని ఇవన్నీ చేసి ఇప్పుడు నవీన్ లేకుండా చేసింది. మా కొడుకు జైలుకు పోయిండు. ఇప్పుడు అమ్మాయి ట్రాప్ వలలో ఇద్దరు చిక్కింది సార్. ఆ ఇద్దరు ఇది అయిపోయింది, ఒకటి పోయి చనిపోయిండు, ఒకటి జైలుకు పోయిండు. ఫస్ట్ అమ్మాయి సిమ్ ఒకటి, ఈ హరిహరకృష్ణ సిమ్ ఒకటి, చనిపోయిన నవీన్ సిమ్ ఒకటి, ఈ 3 సిమ్ములు తీస్తే అలా ఎవరు ఏంటిది అనేది మొత్తం బయటకు వస్తుంది సార్. ఆ 3 సిమ్ములు తీసి దాన్ని బట్టి మా అబ్బాయి తప్పు చేస్తే నేను ఒప్పుకునేవాడిని కాదు. 23వ తారీఖు నైట్ నా దగ్గరికి వస్తే నువ్వు తప్పు చేసినా అని అంటాను కనుక ఫస్ట్ పోలీసులకు లొంగిపోడు. పోలీసులకు లొంగిపోయినాక నా ఇంట్లోకి రమ్మని చెప్పిన సార్ నేను దాన్ని అస్సలు ఒప్పుకోలేదు. నేను తీసుకపోతా మిల్స్ కాలనీ బిడ్డ అంటే రానన్నాడు సార్. రానంటే చెప్పలేక నువ్వు నా ఇంట్లో ఉండద్దు, నువ్వు లొంగిపోతేనే పో, లేకపోతే మాత్రం నా ఇంటికి రాకు, ఎటన్నా పోతాను చచ్చిపోతాను సావద్దు బిడ్డ, సస్య సమస్య పరిష్కారం కాదు, నువ్వు ఫస్ట్ లొంగిపోయినాక అక్కడ వాళ్ళే న్యాయం చేస్తారు, కోర్టుకు పంపిస్తారు, లేకపోతే మమ్మల్ని కొడతారు బిడ్డ చిత్రహింసలు పెడతారు. నేను రేపు వచ్చి లొంగిపోతాను. లొంగిపోతా అంటే 23వ తారీఖు మలక్పేట పోయినా సార్. సిఐ గారు ఫోన్ చేశారు 24, సుభాష్ గారు, రవీందర్, రాంబాబు సార్ ఫోన్ చేస్తే పోయినాం సార్. పోయి కలిస్తే అసలు ఏంటి జరిగింది కదా అంటే సార్ ఇట్లా ఇట్లా సంగతి మా అబ్బాయి చెప్పింది సార్. మరి మీ అబ్బాయిని పట్టుకున్నారంటే రేపు ఇవాళ సాయంత్రం 5 గంటలకు వస్తాను సార్. 5 గంటల వరకు రాకపోతే ఎట్లా అంటే నేను కూర్చుంటే సార్ మా అబ్బాయి వచ్చేంత వరకు మా అల్లుడిని బిడ్డను విడిచిపెట్టండి.
సరే అని కూర్చోండి. వస్తాడు నమ్మలేదు, ముచ్చట లేదు. వస్తాడు సార్ అంటే సరే అని మమ్మల్ని కూర్చుని పెట్టి కూర్చున్నాం సార్. సాయంత్రం 4:30కు ఫోన్ చేసి సార్. ఫోన్ చేసి, డాడీ ఎక్కడ అంటే పోలీస్ స్టేషన్. నేను వస్తాను సార్, వస్తాను డాడీ. ఎక్కడ ఉన్నావు బిడ్డ నువ్వు అంటే అబ్దుల్పురం మెట్టుగా. ఎక్కడ వద్దు బిడ్డ, ఇక్కడ కదా, ఇక్కడ సుభాష్ సార్ మాట్లాడుతున్నాడు, రాంబాబు సార్ కూడా ఉన్నాడు, ఇక్కడ రా బిడ్డ అంటే సరే మలక్పేటకి వస్తాను సార్. మలక్పేట వస్తానని హయత్ నగర్కి వచ్చినాడు సార్. హయత్ నగర్కి వచ్చినాక వాళ్ళ ఫ్రెండ్తో మళ్ళీ ఫోన్ చేశాను, డాడీ నేను హయత్ నగర్ ఉన్నాను. ఇక్కడ నుంచి కాదు బిడ్డ, ఇంటికాడికి రా, ఇంటికాడికి వస్తాను నేను మళ్ళీ వస్తాను. ఇక్కడికి మలక్పేట రమ్మని చెప్పిన మళ్ళీ రాలే. ఇక అక్కడ నుంచి డైరెక్ట్ అబ్దుల్పురా మెట్టుకు పోయాను.